డాక్టర్ గారు, నార్మల్గా షుగర్ లెవెల్స్ ఎంత ఉండాలి? డయాబెటిక్ పేషెంట్ కి, ప్రీ డయాబెటిక్ పేషెంట్ కి గల తేడా వివరిస్తారా?
నార్మల్గా ప్రతి మనిషికి షుగర్ లెవెల్స్ ఎంత ఉండాలి అంటే, రాత్రి ఎనిమిది గంటలకి పది గంటలకి నిద్రపోయి ఉదయం ప్రశాంతంగా లేచి ఏడు ఎనిమిది గంటల లోపల వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ చూసుకుంటే పరగడుపున ఎనిమిది గంటల లోపల అరవై నుంచి నూట పది మిల్లీగ్రామ్స్ ఉండాలన్నమాట. అదే తిన్న తర్వాత వీళ్ళ షుగర్ లెవెల్స్ ఒకటిన్నర గంట నుంచి రెండు గంటల మధ్యలో తీసుకుంటాం అన్నమాట. వీళ్ళకి లెస్ దాన్ నూట నలభై మిల్లీగ్రామ్స్ ఉంటే వీళ్ళు నాన్ డయాబెటిక్ అంటే వీళ్ళకి షుగర్ లేదు అని వస్తుందన్నమాట. అదేవిధంగా ఇంకొంతమందికి నూట పది నుంచి తినకముందు నూట పది నుంచి నూట ఇరవై ఐదు లోపల ఉంటుంది. అదే తిన్న తర్వాత నూట నలభై నుంచి రెండు వందల లోపల ఉంటుందన్నమాట. వీళ్ళని ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారు అని అంటాం అనమాట. అంటే వీళ్ళని ముందస్తు మధుమేహం అన్ అని అంటాం అనమాట. వీళ్ళు ఏంటంటే రాబోయే మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, వీళ్ళు డయాబెటిక్ పేషెంట్లుగా మారే అవకాశం ఉందన్నమాట. ఈ ప్రీ డయాబెటిక్ పేషెంట్లని వీళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే కొంచెం డైట్ కంట్రోలు ఇలాంటివి చేసి కొన్ని రకాల ఎక్సర్సైజులు ఇలాంటివి చెప్పి కాకుండా ముందుగా మా దగ్గరికి వస్తే వీళ్ళకి డయాబెటిక్ పేషెంట్గా కాకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం అన్నమాట.